MCTV ప్రేక్షకులకు విజయదశమి పండుగ శుభాకాంక్షలతో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆయుధం పట్టకుండా స్వాతంత్రాన్ని సాధించిన మహనీయులు మహాత్మా గాంధీ అని కొనియాడిన sub collector Challa Kalyani. Sub collector కార్యాలయ ఆవరణంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన సబ్ కలెక్టర్. దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులు మహాత్మా గాంధీ. వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్. వైసీపీ కార్యాలయంలో ఘనంగా గాంధీ జయంతి నిర్వహించిన వైసీపీ నాయకులు. స్వాతంత్ర సంగ్రామంలో ఆయుధం పట్టకుండా పోరాటం చేసి స్వాతంత్రాన్ని తెచ్చిన మార్గదర్శి మహాత్మా గాంధీ అని సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి కొనియాడారు. నేడు నేడు మదనపల్లి నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయం సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాత్మా గాంధీజీ గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. మహాత్మా గాంధీజీ మన స్వాతంత్రం కోసం పోరాడిన నాయకుడు మాత్రమే కాదు, మనందరికీ జీవన విధానాన్ని నేర్పించిన ఒక మహానుభావుడు. అతను సత్యం, అహింస అనే రెండు టూల్స్తో సమాజం, దేశం ముందుకు వెళ్తుంది అని మనందరికీ చూపించారు. అలాగే మన మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ గారు స్వచ్ఛత is next to godliness అని చెప్పారు. అందువల్లనే మనం స్వచ్ఛ భారత్ మూవ్మెంట్ కూడాను అక్టోబర్ రెండునే మొదలుపెట్టాము. అందువల్ల మన ఆఫీసులు, ఇల్లు, పట్టణాలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటే అది అతని కల నెలవే నెరవేరినట్లే. అలాగే public service is the highest duty అని మన గాంధీజీ గారు గట్టిగా నమ్మారు. అందువల్ల మనం చేసిన ప్రతి పనిలో కూడా క్రమశిక్షణ, డిసిప్లిన్ ఇవన్నీ ఉన్నట్లయితే అదే మనం అతనికి ఇచ్చిన నిజమైన నివాళి. Thank you.
దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహోన్నత నాయకులు మహాత్మా గాంధీ అని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ కొనియాడారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో గాంధీ జయంతి ఘనంగా నిర్వహించారు. మొదటగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ప్రపంచానికి శాంతి మార్గంలో ఉద్యమాలను చేసి విజయాన్ని సాధించవచ్చు అని చూపిన మహనీయులు మహాత్మా గాంధీ అని పేర్కొన్నారు.
పెట్టేపడు అందరు వచ్చేస్తారు. కనపడట్లే.
ఒకరు ఒకరు చేయండి. ఎవరు రావడం లేదు.
కొద్దిగా వెనక్కి పో. కొద్దిగా.
వైజాగ్.
మన దేశ పరిస్థితి ఎట్లా ఉండిందంటే, అది ఏది వాళ్ళ ఇంగ్లీష్ వాళ్ళు రాజ్యం వెళ్తా ఉన్నారు మన దేశానికి వచ్చిందను. ఇక్కడ వచ్చింది నానా జాతులు ఉన్నాయి, అన్ని రకాల రాష్ట్రాలు ఉన్నాయి, ఒకరికొకరు లేరు, చాలా ఇబ్బంది పెట్టేసి వాళ్ళు వచ్చేస్తూ వాళ్ళకు వచ్చిందను. ఇది సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం వాళ్ళది, బ్రిటిష్ వాళ్ళది. అట్లా సామ్రాజ్యంలో వీళ్ళకు వచ్చిందను ఆయుధాలు పెట్టుకొని వాళ్ళ గెలవాలంటే ఎవరి వల్ల కాదు, ఎందుకంటే మొత్తం ప్రపంచాన్ని వెళ్తా ఉన్నారు వాళ్ళు. ఆ టైంలో ఆయన ఇక్కడికి వచ్చేసిన తర్వాత అహింస అనేది ఒక మార్గాన్ని తీసుకుని వచ్చేసి సత్యమేవ జయతే అనే సత్యాన్ని పట్టుకొని అహింసను పట్టుకొని సత్యాగ్రహాలు చేయాలా, మేము అది చేయాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ ఇండియాకు వచ్చేసిందను. ఇక్కడ ఉండే అన్ని కులాలకు అన్ని మతాలను ఒక తాటి మీద తీసుకుని వచ్చి, అన్ని రాజ్యాలను కూడా ఒక తాటి మీద తీసుకుని వచ్చి మనమందరం అన్ని విడనాడదాం, కులాలు మతాలు తర్వాత వచ్చిన స్టేట్ ఏది అది అని అన్నీ విడనాడి మనం ఖచ్చితంగా ఒక్క రాష్ట్రానికి చెందిన వాళ్ళము, మనం భారతీయులం అనే టైంలో మనం పోరాడితే తప్ప మనం వచ్చి స్వాతంత్రం తీసుకోలేమనే ఉద్దేశంతో ఆయన అందరినీ ఒక తాటి మీద తెచ్చి, అందరి నాయకులను ఒక తాటి మీద తెచ్చేసి అహింస అనే మార్గం అది తప్ప వేరే గత్యంతరం మన దగ్గర లేదు, వాళ్ళతో పోరాడే శక్తి మనకు లేదు. అహింస, సత్యాగ్రహం ఈ రెండు వెపన్స్ ముందుకు తీసుకుని వచ్చి సత్యం మాట్లాడుతూ హమేషా ఎల్లప్పుడూ ఆయన వచ్చిందను దీనికోసం పోరాడాడు. అది పోరాడిన వెంటనే అది దేవుని దయ వల్ల దేవుని కటాక్షం అందింది. ప్రతి ఒక్కరు ఒక తాటి మీద ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు బ్రిటిష్ వాళ్ళు కూడా ఈయన ఆయన దీనికి ఉప్పు సత్యాగ్రహం అని, క్విట్ ఇండియా మూవ్మెంట్ అని పెద్ద పెద్ద సత్యాగ్రహాలు, పెద్ద పెద్ద మూవ్మెంట్ చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చారు. ఆయన ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదహైదు రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుండి మనం మంచి దేశంగా ఈరోజు ఈ లెవెల్కు దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల్లోనే ప్రపంచంలోనే అత్యుత్తమ దేశంగా మనం ఎదిగినాం. ఇంతకుముందు వాళ్ళ వాళ్ళ కింద బానిసలుగా పనిచేసేవాళ్ళం. ఈరోజు ఆయన ఎంతో కలలు కని ఈరోజు మన దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టినారు. మన దేశాన్ని అందరినీ మన చేతుల్లో నిలబెట్టినారు. మనం నడిపించే శక్తి మనకి ఇచ్చినారు. మీరే మీ సొంతంగా చేయండి అని చెప్పిలో మనకు ఇది చేశారు. ఈరోజు ఆయన ఆయన కలలు నెరవేరాలంటే ఈరోజు ఆయనకు మనము నివాళులు అర్పిస్తున్నాం. ఆయన నివాళులు అర్పించాలంటే ఆయన ఆశయ సాధన కోసం మనం పయనించాల. ఏ రోజు ఆయన కష్టపడి ఆ రోజు ఇంగ్లీష్ వాళ్ళను తరిమి కొట్టేసి మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టినాడో, చెడు మీద పోరాడి చేసినారో, ఈ రోజు కూడా మన అంతర్గతంగా మనకు అవినీతి ఉంది, అదేవిధంగా కులాల మతాల మీద ఇది ఉంది, అన్ని రకాలుగా విపక్షత ఉంది. దాని అన్నిటి విడనాడి మనం కూడా ప్రతి ఒక్కరూ అంతా అన్ని మతాలు మతాలు అన్ని కులాలు అంతా ఒకటి తాటి మీద వచ్చేసి ఖచ్చితంగా మనం ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు మన లోపల ఉండే శక్తుల్ని మనం పోరాడి మనం ఖచ్చితంగా స్వాతంత్రం తెచ్చుకో ఆ రోజు ఈ ఆ రోజు ఏ రకంగా స్వాతంత్రం వచ్చిందో మన దేశాన్ని అందరూ కలిసికట్టుగా ముందుకు నడపల్లా ఆయన అప్పుడు ఆయన సాధ ఆశయ సాధన పూర్తి అవుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ప్రతి ఒక్కరూ అన్ని పండుగలు చేస్తాము. దానికంటే పెద్ద మంచి పండగ వచ్చి అతి పెద్ద పండుగ వచ్చి మాకు అక్టోబర్ రెండు మన జ మన మహాత్మా గాంధీ రాజు మనకు స్వాతంత్రం తెచ్చిన రోజు. కాబట్టి స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి ఆయన, ఆయన కోసం మనకి స్వాతంత్రం వచ్చింది. కాబట్టి ఇది ఒక మంచి పండగ మాకు. అది అది తోడు మనకి దసరా కూడా కలిసి వచ్చింది. కాబట్టి అందరూ మన వైఎస్ఆర్ శ్రేణులు కానీ madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ చాలా సంతోషంగా దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి ఈ సందర్భంగా మనం చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా గాంధీ జాతిపిత పుట్టినరోజు సందర్భంగా madanapalle టౌన్లో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మన madanapalle సమన్వయ సమన్వయకర్త అయినటువంటి నిసార్ అహ్మద్ అన్న గారు మా అక్కకి ఈరోజే కొత్తగా పోస్టులు ఇవ్వడం జరిగింది. స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా ఇవ్వడం అయినటువంటి మా షమీమ్ అక్క గారికి, కౌన్సిలర్లకి, మా ఇక్కడ చేసిన పెద్దలకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అందరికీ మన జాతిపిత జన్మదిన శుభాకాంక్షలు. మనకందరికీ తెలుసు, ఈ ఈరోజు మనం అతిపెద్ద ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ స్వతంత్రంగా మనం ఈరోజు ఉన్నాము అంటే ఎంతో మా మహనీయుల త్యాగఫలము. అందులో అగ్రగామిగా ఈరోజు మనం ఉన్నామంటే అగ్రగామిగా పోరాడిన వ్యక్తులు ఎవరన్నా అంటే అది మన జ జాతిపిత మహాత్మా గాంధీ గారు. అందుకే మన అందరూ కలిసి ఈరోజు మనం జాతిపిత అని పిలుచుకుంటాం. అంటే అందరికీ ఒక తండ్రిలాగా ఒక మంచి స్వతంత్రం తెచ్చిపించిన గొప్ప మహనీయుడు కాబట్టి ప్రతి ప్రజలందరూ జాతిపిత మహాత్మా గాంధీ అని పిలుచుకుని ఆయన బిరుదు కూడా రావడం జరిగింది. ఏ రోజైతే మన గాంధీ గారు కలలు కన్నాడు, గ్రామ స్వరాజ్యం వచ్చిన రోజే మనకి నిజమైన స్వతంత్రం వచ్చి మన ప్రజలందరూ సంతోషంగా ఉంటారు అని కలలు కన్నారు. ఆ ఆ నినాదాన్ని ఆ రోజు నుండి తీసుకొచ్చి వైఎస్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి పోరాడారు. దాని తర్వాత వాళ్ళ కొడుకుగా జగన్మోహన్ రెడ్డి ఆ కలలు నెరవేరుస్తూ గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి ప్రజలకి మంచి సేవలు అందించాలి. ఆ రోజే నిజమైన రాజకీయమైనా కావచ్చు, స్వతంత్రమైనా కావచ్చు అనే ఉద్దేశంతో తీసుకొచ్చి ప్రజలకు అన్ని సర్వీసులు అందించడం జరిగింది. అదేవిధంగా ఏ నాయకులు వచ్చినా ప్రజలకి రాజకీయాలకు అతీతంగా ప్రజలకు సేవ చేయాలి, మంచి జరగాలి అనే ఉద్దేశంతో ముందుకు పోవాలి. ప్రజలందరూ ఒకటే, మానవ జాతి ఒకటే అనే నినాదంతో ఏ రోజైతే మన జాతిపిత పోరాడి స్వతంత్రం తీసుకొచ్చారో అదేవిధంగా మనమందరం కుల మతాలకు అతీతంగా, జాతికి అతీతంగా అందరూ ఏదొచ్చినా ఒక తాటి మీద నిలబడి పోరాడి ముందుకు పోవాలి. దానికి అందరం సహకరించాలి. ఏ ఏ ఎవరికి ఏ అన్యాయం జరిగినా మనమందరము ముందుగా ముందుకుండి వచ్చి న్యాయం జరిగిన రోజే మనమందరం మంచి నిజమైన స్వతంత్రం అనుభవిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరికి దానికోసం పోరాడని కోరుకుంటూ ధన్యవాదాలు.
గాంధీ మహాత్ముల్లాగా కొడితే ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించేవాడని ఎప్పుడు మామూలుగా నానుడి కూడా ఉంది. అలాంటి మహాత్మా గాంధీ చేసిన ఉద్యమం అనేది అందరికీ పిల్లలకు కూడా ఇప్పుడు కూడా పాఠ్య పుస్తకాల్లో చదువుకుంటా అంటారు, అది మర్చిపోకూడదని. స్వాతంత్రంకు ముందు బ్రిటిష్ హయాంలో ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులు పడి ఎన్నో కష్టాలు పడి మాట్లాడాలంటే తప్పు, కూర్చోవాలంటే తప్పు, అన్నిటి మీద పన్నులు, మనము ఎన్ని కష్టాలు పడినామంటే చదువుకోకూడదు, ఆడవాళ్ళు బయటికి రాకోకూడదు, ఇలాంటివి ఎన్నో మనకు అసలు ఆ చరిత్ర చదివితే తెలుస్తుంది. అలాంటివి ఉండేవి. గాంధీ మహాత్ముడు తర్వాత గాంధీ మహాత్ముడు ఈ ఉద్యమాలు చేసి స్వాతంత్రం కోసం పోరాటాలు చేసి మనకు గొప్ప ఒక అసెట్నిచ్చారు. అంటే స్వాతంత్రం అనే అసెట్ మనకి ఇచ్చారు. ఆ స్వాతంత్రం అనేది మనమే ఇంకా దాన్ని దుర్వినియోగ పద్ధతిలో చేసుకుంటున్నాం చాలామంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అది దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత భావితరాల పౌరుల మీద అందరి మీద ఉంది. ఎందుకంటే మనం స్వాతంత్రం వచ్చింది గనా అని స్వాతంత్రాన్ని, మత స్వాతంత్రం ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది అట్లా అని చెప్పేసి ఇతరులను తిట్టడం, ఇతరులను కొట్టడం, దాన్ని దుర్వినియోగం చేయడం ఇది కాదు స్వాతంత్రం అంటే అనేది మహాత్మా గాంధీ గారిని చూసి నేర్చుకోవాలి. స్వాతంత్రం అంటే నెమ్మదిగా నచ్చచెప్పి మనం ఎలా ముందుకు తీసుకుపోవాలని, భారతదేశాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకువెళ్ళే దిశగా మనం నడవాలి. కానీ ఈరోజు మీరు చూస్తున్నారు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే భారతదేశాన్ని వేరే దేశాలతో పోల్చుకొని మనం ముందుకు తీసుకెళ్ళాలి తప్ప భారతదేశాన్ని ఎలా కుల మతాలు చిచ్చులు పెట్టేసి వాళ్ళ కట్టుబట్టల్ని, కుల మతాల్ని అందరినీ కూడా కించపరుస్తూ ఎప్పుడు చూసినా వాళ్ళ ధరించే వేషధారణ, వాళ్ళు వేసుకునే బట్టల గురించి వీళ్ళందరూ కూడా చిచ్చులు పెట్టి రాజకీయాలు చేస్తూ భారతదేశాన్ని వేరే దేశాల కంటే దిగజారుడు దేశంగా ఈరోజు తయారు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. భారతదేశంను జపాన్తో, అమెరికాతో ఇలాంటి పెద్ద దేశాలతో పోల్చుకొని మనమందరం కూడా ఫ్రీ మైండెడ్గా ఉండి, ఫ్రీ మనసుగా ఉండి భారతదేశాన్ని వాళ్ళ కరెన్సీతో మన కరెన్సీ ఎక్కువ ఉండేటట్లు చేసుకొని ముందుకు పోవాలి. కానీ ఇట్లా దిగజారుడుతనంతో మనలో మనం కొట్లాడుకొని భారతదేశాన్ని కింద స్థాయికి దిగజార్చకూడదు, రూపాయి వాల్యూని పడగొట్టకూడదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మన జాతిపిత బాపూజీ గారిని ఆదర్శంగా తీసుకొని పౌరులందరూ ముందుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, నమస్కారాలు.
దసరా మహోత్సవాలలో భాగంగా శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో పెద్ద ఎత్తున చండీ హోమాన్ని నిర్వహించారు. ప్రతిరోజు అమ్మవారు ఒక్కో అవతారంలో భక్తులకు దర్శనం ఇస్తున్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ చండీ హోమాన్ని నిర్వహించడం జరిగిందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
వాయువేదం నమా స్వాహ సూర్యాయ నమః ఓం భూర్భువస్సువః స్వాహ.
దసరా
భూర్భువస్సువః జై బలో వాసవి మాతాకి జై, బలో వాసవి మాతాకి జై, బలో వాసవి మాతాకి. పుర ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు దశమి రోజు ఈరోజు చాలా అద్భుతంగా దేదీప్యమానంగా ఈ హోమ కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరిగాయి. దీంట్లో భాగంగా madanapalle లో పుర ప్రజలు, ఆర్యవైశ్యులు అందరూ సందర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈరోజు విశేషం ఏమంటే ఈరోజు madanapalle లోనే ఎక్కడా లేని విధంగా madanapalle లో ఈరోజు సాయంత్రం మన అమ్మవారి శాలనందు ధనలక్ష్మి అలంకారం చాలా అద్భుతంగా ఎక్కడా ఈ పరిసర ప్రాంతాలలో లేని విధంగా ఈ ధనలక్ష్మి అలంకారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాదు, ఇది వరలో ఈ పది రోజులు జరిగిన కార్యక్రమానికి సహకరించిన పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కూడా అందరికీ కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున అన్ని సంఘాలకు, ఉప సంఘాలకు, ఇక్కడ చేసిన వర్కర్స్కు, మా పోలీస్ శాఖకైతేనేమి, మరియు మా మున్సిపాలిటీ శాఖకైతేనేమి, ఎంఎంసీ శాఖకైతేనేమి, మీడియా మిత్రులకైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఈ ఆర్యవైశ్య సంఘం తరఫున తెలుపుతున్నాం.
ఈరోజు విజయదశమి సందర్భంగా మనం అత్యద్భుతంగా జరుపుకున్న కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు, మన ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డ అయినటువంటి జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి పురస్కరించుకున్న ఈరోజే జరగడం అనేది యాదృచ్ఛికమైన చాలా సంతోషకరమైనటువంటి ఈ విషయాన్ని మనమందరము పాలు పంచుకుంటున్నందుకు అందరి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన నమస్సుమాంజలిని గాంధీ గారికి సమర్పిస్తున్నాం. జై వాసవి మాత.
జై వాసవి.
ఈరోజు
ముందుగా దసరా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా అంగరంగ వైభవంగా వాసవి కన్యకా పరమేశ్వరి గుండందు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత పది రోజుల నుంచి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు వేలాది మందిలో భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈరోజు విజయదశమి సందర్భంగా ఈరోజు కొన్ని పూర్ణాహుతి కార్యక్రమం ముగించుకొని అంగరంగ వైభవంగా ధనలక్ష్మి అలంకారంతో కొన్ని కోట్లాది రూపాయలతో అలంకరణ జరగబోతుంది. కావున ప్రజలందరూ విచ్చేసి ఈ దర్శనం చేసుకొని జయప్రదం చేసి తీర్థప్రసాదం స్వీకరించగా కోరుతున్నాం. జై వాసవి, జై వాసవి మాత.
ఆర్యవైశ్య సంఘం తరఫున ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలు ఇప్పుడు మన అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి చక్కగా వివరించారు. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి అందరూ హాజరై కార్యక్రమాన్ని వీక్షించి స్వామి కన్యకా పరమేశ్వరి కృపా కటాక్షములు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు మన గిరి గారు మహాత్మా గాంధీ జయంతిని గుర్తు చేశారు. చాలా సంతోషమైన వార్త. ఆయన వల్లనే మన దేశానికి స్వాతంత్రం లభించింది. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి, ప్రముఖమైన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు మన యొక్క దేశ ప్రధానిగా, రెండో ప్రధానిగా ఉన్నటువంటి ఆయన బర్త్డే కూడా, ఆయన పుట్టినరోజు కూడా ఈరోజే. ఆయన కూడా స్మరించుకుని ఆయన కూడా నివాళులు అర్పించవలసిందిగా మనం అందరి తరఫున ప్రార్థిస్తున్నాం.
నల్లగుట్టను బుద్ధుని కొండగా మార్చవద్దని అంకిశెట్టిపల్లి గ్రామ ప్రజలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle రూరల్ మండలం నల్లగుట్ట వద్ద పెద్ద సంఖ్యలో గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొందరు ఈ కొండను ఆక్రమించుకొని గ్రామస్తులను రానివ్వకుండా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి భయభ్రా కేసులు పెడతామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నల్లగుట్టను ఆక్రమిస్తే, నల్లగుట్టను ఆక్రమిస్తే, నల్లగుట్టను ఆక్రమిస్తే విగ్రహాన్ని వెంటనే, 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 గౌతమ బుద్ధుని విగ్రహాన్ని వెంటనే, గౌతమ బుద్ధుని విగ్రహాన్ని వెంటనే. అందరికీ నమస్కారం. నా పేరు కొప్పల రాజన్న, బీజేపీ రూరల్ ఉపాధ్యక్షుడిని. ఈరోజు అంగిశెట్టిపల్లి గ్రామంలో నల్లగుట్టని చాలా మంది కబ్జా చేయాలని చూస్తున్నారు. దీనిపైన మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. వాళ్ళు కూడా బాగా స్పందించారు. రెవెన్యూ వాళ్ళు దయచేసి మా గుట్టని కాపాడాలని మేము కోరుతున్నాం. మా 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 చుట్టుపక్కల పల్లెలన్నీ కలిసి ఆవులు, గొర్రెలు, గొడ్డలు, మేకలు మేపుకునే ఈ మా జీవనాధారం ఇదే. ఇది కూడా మాకు పోగొట్టుకుంటే మాకు నెక్స్ట్ రాబోయే తరానికి మేము ఏమి ఇవ్వాలని మాకు బాధ అవుతుంది. కాబట్టి దయచేసి కొందరు వ్యక్తులు కక్ష కట్టుకొని ఈ దీన్ని గుట్టని కబ్జా చేసి బుద్ధుని విహారాన్ని, బుద్ధుని కొండ అని పేరు పెట్టి సృష్టించుకొని మా గుట్టపైకి ఎవరైనా వస్తే ఖబర్దార్, ఎవరు కూడా రాకూడదు. మా గుట్టపైకి ఎవరు ఎవరైనా వస్తే మా నాలుగు మూలల అంగిశెట్టిపల్లి గ్రామము, రామ్ రామాపురం, రామాపురం, తుమ్మలతాండ, ఇక్కడ వచ్చి మునమాకలపల్లి, జంగాలపల్లి, వేంపల్లి, అటు చూస్తే పపిరెడ్డిపల్లి, ఇక్కడ ఇక్కడ వచ్చి కొత్తపల్లి, ఇవన్నీ కూడా ఈ గుట్టపైన ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలే. దగ్గర దగ్గర వెయ్యి నుండి రెండు వేల కుటుంబాలు ఈ నల్లగుట్ట పైన జీవనాధారంగా బతికే కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో రెండు వేల పద్నాలుగు నుండి పదహైదు, పద్దెనిమిది, పంతొమ్మిది వరకు ఈ సీక్రెట్ గా ఇవన్నీ లోపల లోపల జరిగినాయి. కొంతమంది వ్యక్తులు, రాజకీయ వ్యక్తులు కూడా చేతులు కలిపి దీన్ని కబ్జా చేసిన విధం అందరికీ తెలిసిందే. ఈ మధ్య కాలంలో మా ఊరు వాళ్ళు ఇక్కడ గంగమ్మ గుడి ఉంది, పేటలో గంగమ్మ అని నల్లగొట్టలో ఉంది. ఇప్పుడే కాదు, వెయ్యి సంవత్సరాలుగా పూజ చేస్తున్నారు మా పూర్వీకుల కానుండి. ఇప్పుడు ఏమైందని ఈ మధ్య కాలంలో కబ్జా చేసి మా వాళ్ళు కోని కోసుకొని తింటుంటే మా పిల్లలు పది మంది పైన ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళని జైలుకు పంపించి ఇప్పుడు కేసులు తిరుగుతున్నారు. ఇవన్నీ కూడా కొట్టివేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము అడుగుతున్నాము. మా ఊరిని కాపాడాలని, మా ఊరు గుట్టని మేము కాపాడుకుంటాము. ఎవరు వచ్చినా కూడా మేము వదలము. ఎస్టీ ఎస్సీ కేసులకు భయపడే సీనే లేదు, భయపడే ప్రసక్తే లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ దయచేసి మా పైన దయ ఉంచి ఆ విగ్రహాన్ని మీ సమక్షంలో, పోలీసు వారి సమక్షంలో తొలగించాలని మా మనవి.
నా పేరు ఎస్ అహ్మద్ బాషా, అంకిశెట్టిపల్లి గ్రామం గ్రామస్తుని నేను. కాకపోతే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మా నల్లగుట్టని కబ్జా చేసి చాలా ఇబ్బందులు, గ్రామస్తులకు ఇబ్బందులు పెడతా ఉన్నారు. అది తగే వ్యక్తి కాదు, తగే మంచి పద్ధతి పద్ధతి కాదు అది. కాకపోతే మేము ఎనిమిది పల్లెలు ఉన్నాం. ఈ ఊర్లో జీవించే వాళ్ళు, బతికే వాళ్ళు, గొర్రెలు గొడ్లు మేపుకుంటూ, మేకలు మేపుకుంటూ, కట్లు మోసుకుంటూ, సీతాఫలం కాయలు బతుకొని చిన్న బీద కుటుంబాలు కూడా బతికే టైంలు ఇవి. అలాంటప్పుడు వాళ్ళు ఎవరో వచ్చి కబ్జా చేస్తూ ఉన్నారు. దానికి మేము ఒప్పుకోము. కోర్టు కాదు, ఏ కోర్టు కానీ, సుప్రీం కోర్టు కానీ, హైకోర్టు కానీ ఎంత దూరం వెళ్ళినా కూడా మా ఎనిమిది పల్లెలు కూడా కలిసి ఏకవత్తమై ఆ గుట్టను కాపాడుకొని మా రెండు వేల కుటుంబాలు కూడా ఆ గుట్టలో నివసిస్తూ ఉన్నాయి. కాబట్టి మేము కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఏరే వాళ్ళకి ఎవరికి ఛాన్స్ ఇచ్చే అధికారం లేదు. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా మాకు పోలీస్ బృందం కానీ, రెవెన్యూ బృందం కానీ, ఎవరైనా కానీ మాకు ప్రతి ఒక్కరు సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా మేము అదే విధంగా సహకరించి మా కుటుంబంలో ఒక్క గుట్ట, మా కుటుంబాలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయో ఆ ఒక్క కుటుంబంగా బతికే గుట్టను మేము వదలం. కోర్టు కానీ హైకోర్టు కానీ ఎంత దూరమైనా వెళ్ళి మేము కాపాడుకుంటాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. ఆయుధం పట్టకుండా స్వాతంత్రాన్ని సాధించిన మహనీయులు మహాత్మా గాంధీ అని కొనియాడిన sub collector Challa Kalyani. Sub collector కార్యాలయ ఆవరణంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన సబ్ కలెక్టర్. దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులు మహాత్మా గాంధీ. వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్. వైసీపీ కార్యాలయంలో ఘనంగా గాంధీ జయంతి నిర్వహించిన వైసీపీ నాయకులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.